అమర్నాథ్ గౌడ్ను వైసీపీ ప్రభుత్వం ఎలా హత్య చేశారో చర్చకు సిద్ధమైన ఎమ్మెల్సీ అనంతబాబు దళితుల్ని చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయలేదా వైసీపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు ఎందుకు తగ్గించిందో చర్చకు సిద్ధమా అంటూ మంత్రి నారా లోకేష్ సవాల్ విసిరారు ఎట్లా వైకాపా నాయకులు ఒక పిల్లో అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్ లో పెట్రోల్ పోసి తాగల పెట్టి చంపేశారు చర్చిద్దాం నో ప్రాబ్లం లోకేష్ గారు దళిత సభాన్ని ఎట్లా డోర్ డెలివరీ చేశారు చర్చిద్దాం రెడీ లోకేష్ గారు సభ్యుడు చెప్తున్నారు చెప్పిన చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు పద్దాగారు కరెక్ట్ గా త్రిమూర్తుల గారు మారదామంటే రెడీ ఇక రెడీ సార్ మారదాం అమర్నాథ్ గారు మారదాం మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంత బాబు గారు ఏం చేశారు అది కూడా మారదాం చేయలేదా చేయలేదా అనంత బాబు గారు సవాన్ని డోర్ డెలివరీ చేయలేదని చెప్పండి మీరు చెప్పండి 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 సార్ చెప్పండి సవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా త్రిమూర్తుల గారు చెప్పండి ఈ గురించి మాట్లాడుతున్నారు కదా అంతేనే మాట్లాడురా అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడు. యు ఆర్ ఛాలెంజింగ్ లెట్ us డిస్కస్ లోకేష్ గారు లెట్ us డిస్కస్ లోకేష్ గారు సర్ ఆయన కూర్చోమని సార్ ఐ రైట్ ఆయన మినిస్టర్ am the minister of health I have right to మెంబర్ ఇట్లా మాట్లాడుట్లా సర్ నా రైట్ ఉంది నా మాట్లాడుతున్నా లోకేష్ గారు ఇప్పుడు జరిగేటువంటి సర్ ఇట్లా మాట్లాడుతున్నారు లోకల్ బాడీస్ ఆఫ్ బీసీకి రిజర్వేషన్ ఎందుకు తగ్గించారు చెప్పమండి చెప్పండి రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు అమర్నాథ్ గౌడ్ ఎందుకు చెప్పే కార్పొరేషన్ మీరు ఎనిమిది రోజులు కేటాయించామో చెప్పండి పదే ఉందా సార్ సార్ బొచ్చగారు త్రిటిండన పదే ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి ఎవరంటే నుంచేమంటాడు బొచ్చగారు ఇట్ ఇట్టి ఇట్టిటా నుంచోడి అధ్యక్ష అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచులే దానికి ఎవరికి ఎనర్జీ లేదు అని నుంచేమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానేవారు ఇట్లా అంటాడు ఏం సరేది మేము నుంచేమని చెప్పలేదు బొత్ గారు మేము ఎవరి నుంచి మనం చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు నేను ఎవరి నుంచో చెప్పలేదు త్రెట్ అండ్ అన పదం ఎక్కడ ఉంది త్రెట పదం ఎక్కడ ఉంది అని ఛాలెంజింగ్ ఛాలెంజింగ్ థ్రెట్ అండ్ అనే పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కూర్చోండి బెదిరించమో దాని వర్షన్ ఇంగ్లీష్ లో వాకౌట్ చేయాలంటే పంపకుడింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి మీకు కూర్చోండి అధ్యక్ష మేము రివలే చేస్తామని చెప్పాము ఎందుకు భయపడుతున్నారు త్రిటన పదం ఎక్కడింది కూర్చోండి త్రిటన పదం మీకు ఐఎమ్ ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్ అన్న పదొకటి బెదిరించాం మనమే ఇంగ్లీష్ లో త్రెట్ అని అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు పోయా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ లేదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూట్ అవుతాం వాళ్ళు చెప్పుకుంది అదే ప్రివిలేజ్ చేయండి కమిటీ రెడీ రెడీ ఎక్కడ ఉందో డిస్కషన్ జరగాలి కూర్చోండి అదే పదిహేను మందిలు ఐదుగురు ఐదుగురు ఒకరు ఎవరు రాజారెడ్డి గారి చెల్లెలు తోడలు ఇంత ప్రసాద్ రెడ్డి వైకాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇంట్లో యూనివర్సిటీ చేపిస్తారు మంత్రి ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఏకంగా పిల్లలు పంపిస్తారు ఇదంతా ధనకార్యం చేసినట్టు పార్టీల కోసం సర్వేలు చేపిస్తారు అధ్యక్ష ఇది ఏంటి అధ్యక్ష ఇది పదం చెప్పిందో ELO pe karne chawal is tarah na where is the word title so, legend for terminal where is the word?